తిరుపతిలో జరిగిన సంఘటన చాలా బాధాకరం. ఇలాంటి దురదృష్టకరమైన సంఘటన జరిగిన దానికి మేమంతా బాధపడుతున్నాం. వాళ్ళ కుటు వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ఈరోజు సాయంత్రం ఇక్కడ అనంతపురంలో డాకు మహారాజ్ ప్రీ ఈవెంట్ రిలీజు చేయాలని చెప్పేసి బాలకృష్ణ గారు చెప్పడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మా మంత్రివర్యులు నారా లోకేష్ వస్తారని చెప్పేసి ఇక్కడ ముమ్మరమైన ఏర్పాట్లు చాలా ఘనంగా చేయడం జరిగింది. తిరుపతిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా మంత్రివర్యులు నారా లోకేష్ గారు అలాగే
పడ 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 పడ.
అప్పుడే అనుకున్నాం కదా పడుతుంది.
నేను చెప్పిన బాబా కట్ చేసుకోండి ప్లీజ్.
అలాగే మా బాలయ్య బాబు గారు కానీ చెప్పి ఈ వేడుకలను ఈరోజు ఆపేద్దాం మనము, తిరుపతిలో ఈ సంఘటన జరగడం బాధాకరం కాబట్టి ఈ వేడుకలను ఆపేసి తర్వాత కార్యక్రమం మనం పన్నెండు తేదీ సినిమా రిలీజ్ తర్వాత ఏంటి అని చెప్పడం జరుగుతు జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇంకా దీంట్లో ముఖ్యంగా బాలా బాలయ్య అభిమానులు గమనించాలి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఎక్కడికక్కడే ఆగిపోయి వెనక్కి వెళ్ళిపోవాలని చెప్పేసి తెలియ తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ విషయం బాలయ్య గారు ప్రత్యేకంగా అభిమానులకి చెప్పమని చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించాలని చెప్పేసి తెలియజేస్తాను. తెలుగుదేశం కార్యకర్తలు, బాలయ్య అభిమానులు ఎక్కడికెక్కడికి ఆగిపోవాలి, అనంతపురం రాకోకుండా ఈ ఈవెంట్లు రద్దు చేయడం జరిగింది కాబట్టి ఎక్కడికెక్కడ ఆగిపోవాలని చెప్పేసి తెలియజేస్తాను.
అనంతపురం జిల్లా అంటేనే అభిమానానికి మారుపేరు. ముఖ్యంగా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి మూడు హ్యాట్రిక్స్ విజయాలు సాధించిన తర్వాత, అలాగే రాజకీయంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో అనంతపురం హిందూపురం నుంచి మూడు సార్లు ఒకదానికి మించి రెండవసారి, అంతకు మించి మూడవసారి హ్యాట్రిక్ విజయాలతో ఘన విజయం సాధించి హ్యాట్రిక్ విజయాలతో ఉన్న సమయంలో, అలాగే బాలయ్య సినీ కెరీర్ యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న తర్వాత జరుగుతున్న మొట్టమొదటి వేడుక ఇలా అంటే అనంతపురంకి పిలిచి ఆయన ఘనంగా ఈ సంబరాలు జరుపుకోవాలని మేము ఎంతో కలలు కన్నాము. ఒక పండుగని తీర్చుకురావాలని భారీ ఎత్తున మేము అందరం ఏర్పాట్లు చేసుకున్నాము. కానీ ఆ కలియుగ దైవం దర్శనానికి వెళ్ళిన భక్తులు ఇలా జరగడంతో, ఆ అపశృతి జరగడంతో వెంటనే నా ఎమ్మెల్యే గారితోనూ అభిమానులతోనూ నారా లోకేష్ గారు, బాలకృష్ణ గారు మాట్లాడి ఇట్లా రద్దు చేసుకుందాము అని చెప్పి మరోసారి ఏర్పాటు చేసుకుందాము, దూర ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా మీరు తెలియజేయండి అని చెప్పాను. నిజంగా మాకు వేడుక జరగడం లేదు అనే బాధ బాధ కంటే అక్కడ జరిగిన దానికి రద్దు చేసినందుకు నిజంగా కూడా చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు బాలకృష్ణ గారు, నారా లోకేష్ గారు. ఎందుకంటే ఇలాంటి సమయంలో ఇప్పటికి రద్దు చేసుకోవడం వల్ల కూడా ఇప్పటికిప్పుడు చాలామంది ఆగిపోయి కొద్ది మంచి జరిగింది. అదే ఏ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు ఒక గంట ముందు రెండు గంటల ముందు జరిగింటే మానసికంగా కూడా మేము ఎప్పుడు చాలా బతికిన రోజులు బాధపడాల్సి వచ్చు. ఎందుకంటే బాలకృష్ణ గారికి విపరీతమైన దైవభక్తి కాబట్టి ఆయన దాన్ని నమ్ముతారు కాబట్టి ఈ నిర్ణయాన్ని పూర్తిగా మేమందరం కలిసి నిర్ణయం తీసుకొని ఆయన తెలియజేయడము, ఆయన కూడా అందరికీ సూచనలు ఇవ్వమని చెప్పారు. ముఖ్యంగా ఎస్పీ గారు, డిఎస్పీ గారు, అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు ప్రతిరోజు ఇక్కడ ఉండి భారీ ఎత్తున చేయాలి, అనంతపురంలో జరిగే పండుగ అందరికీ అనంతపురం జిల్లా వాసులకి మంచి అన్ని ఏర్పాట్లు చేయాలని చెప్పేసి భారీ ఎత్తున చేసినప్పటికీ అభిమానులుగా నేను, గౌస్, శ్రీ వీళ్ళందరం కూడా అన్ని ఎన్నో చేసినప్పటికీ కూడా అన్నిటికీ మించి ఇది జరగకపోయినా కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు, రద్దు అయింది. దయచేసి దూర ప్రాంతాల నుంచి